బిగ్ బాస్ హౌస్ ఈరోజు ఎపిసోడ్కి చెందిన ప్రోమో టూ విడుదలైందని చెప్పుకోవచ్చు తాజాగా. So Bigg Boss season nine క్లైమాక్స్కి చేరుకుంది. ఈ వారం హౌస్మేట్స్ మధ్య అన్ని ఫిట్టింగ్లు పెట్టాడు బిగ్ బాస్. కళ్యాణ్ని మినహాయించి మిగిలిన ఆరుగురికి బాక్స్ని పంపించారు. ఇందులో టూ పాయింట్ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు వివిధ నంబర్స్ రాసి ఉన్నాయి. వీటిలో ఏ నెంబర్ ఎవరిని దక్కించుకోవాలనేది డిసైడ్ చేసుకోవాలి. ఈ సీజన్లో వారి వారి ఆట ప్రతిభ ఆధారంగా ఈ పాయింట్లు కేటాయించాలి. ఇందులో హైయెస్ట్ పాయింట్స్ వచ్చేసి ఉన్న రెండు లక్షల యాభై వేలు ఈ బాక్స్ ఇది ఇమో ఇమాన్యుయల్కి దక్కిందని చెప్పుకోవచ్చు. తాజాగా వదిలిన ప్రోమోలో దీని గురించి హౌస్మేట్స్ మధ్య చర్చ జరిగింది. మీరు ఇంకొకరికి ఇచ్చే బాక్స్ల విలువ మీరు ఈ సీజన్లో కనపరిచిన ప్రదర్శన, చేసిన కాంట్రిబ్యూషన్ని దృష్టిలో ఉంచుకొని ఇవ్వాల్సి ఉంటుంది అంటూ అయితే బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. ఒక బాక్స్ ఒకరికి అందితే మిగిలిన వారు కేవలం మిగిలిన బాక్సులు మాత్రమే పొందగలరు. మీ హక్కు కోసం మీ గణాన్ని బలంగా వినపరాల్సిన సమయం ఇది అంటూ అయితే బిగ్ బాస్ చెప్తాడనమాట. ఇందులో భాగంగా హైప్ నుంచి వచ్చిన బాల్ని కళ్యాణ్ అందుకొని ఇమ్ముకి అత్యధిక పాయింట్లు ఉన్న బాక్స్ వచ్చేలా చేశాడు. నేను లేను కాబట్టి రేస్లో ప్రతి వారం ప్రతి దాంట్లోనూ బిగ్ బాస్ ఈ గేమ్లో మాత్రం బెస్ట్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు. అందరికంటే ఎక్కువ ప్రశంసలు దక్కినవి ఇమ్ము అన్నకి. నేను బిగ్గెస్ట్ అమౌంట్ అయి రెండు లక్షల యాభై వేలు ఇద్దామనుకుంటున్నాను అని కళ్యాణ్ అన్నాడు. దీనికి పెద్దగా ఎవరు అడ్డు చెప్పలేదు. ఆ తర్వాత ఇమాన్యువల్ అందుకుని సంజన కోసం నిలబడ్డాడని చెప్పుకోవచ్చు అనమాట. నేను సంజన గారికి ఇద్దామనుకుంటున్నాను. ఫిజికల్గా ఆమె అయినంత వరకు అయితే బాగానే ఆడింది, మెంటల్గా మాత్రం సూపర్ గేమ్ ఆడారు నాకు అనిపించింది. అండ్ స్టిల్ పదకొండవ వారం వరకు కూడా వచ్చిందంటే ఆడియన్స్కి ఆమె గేమ్ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నాకు కూడా ఆమె గేమ్ అంటే చాలా ఇష్టం. నాకు అయితే లక్ష యాభై వేలు ఆమెకి ఇవ్వాలనిపిస్తుంది అని ఇమ్ము తన అభిప్రాయం చెప్పాడు. సంజన గారితో కంపేర్ చేసుకుంటే నేను బెటర్ ప్లేయర్ అని నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి నేను ఆమెకి సపోర్ట్ చేయలే చేయట్లేదు అంటూ అయితే భరణి గారు అడ్డుపడ్డాడు. నేను అయితే సపోర్ట్ చేయలే చేయలేను. ఓవరాల్గా పర్సనాలిటీ టాస్క్లు విషయానికి వస్తే మాత్రం నేనే స్ట్రాంగ్గా ఉంటాను అన్నట్టుగానైతే, అందుకే ఆమెడు కన్నా నేను అర్హుణ్ణి అని నేను భావిస్తున్నాను అంటూ డీమాన్ తన అభిప్రాయం చెప్పాడు. చివరకు సంజన గారి కన్నా అర్హురాలు ఉన్నారని నేను అభిప్రాయపడుతున్నాను అంటూ అయితే తనుజ చెప్పడం జరుగుతుంది. దీంతో చేసేదేమి లేక ఇమ్ము బాల్ విసిరేశాడు. ఇలా చివరికి సంజనకి గుండు సున్నా మాత్రమే మిగిలిందని చెప్పుకోవచ్చు.